దోశకు చూడండి రుబ్బాలి ఇప్పుడు. అటుకులు ఒక హాఫ్ అన్ అవర్ ముందు, 20 మినిట్స్ చాలండి నానబెట్టాలి. గట్టి అటుకులు అండి, పేపర్ అటుకులు కాదు. నానబెడితే దోశ బాగా మెత్తగా వస్తుందండి. అది రుబ్బేటప్పుడు మధ్యలో వేస్తాను. చూడండి, గ్రైండర్ క్లీన్ కడిగి పెట్టినాను. బియ్యం అంతా కడుక్కున్నానండి. చూడండి, బాగా తెల్లగా కడుక్కున్నాను. ఒక 10 టైమ్స్ కడిగినానండి. ఉద్దిబ్యాళ్ళు చూడండి, బాగా నానిపోయి ఎక్కువ అయిపోయినాయండి. ఫుల్ బాగా ఒదుగుతుందండి. అటుకులు కూడా కడిగి క్లీన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు అన్నీ వేసేసుకుంటానండి దీంట్లో. ఫస్ట్ ఉద్దిబ్యాళ్ళు వేసుకుంటానండి. బాగా మెదుగుతుంది అనమాట. కొంచెం మెదిగినాక మళ్ళీ వేసుకుంటానండి బియ్యము. మధ్య మధ్యలో వేస్తూ ఉంటాను. చూడండి, చూడండి మెదుగుతూ ఉంది. మూత పెట్టేస్తానండి, ఏం పడకుండా ఉంటాయి. మార్నింగ్ 10 ఓ క్లాక్ నానబెట్టినాను, 9:30 10 అయింది. ఇప్పుడు 3 ఓ క్లాక్ అవుతుందండి. ఒక ముక్కాలు అవర్ బాగా మెదుగుతుందండి నైస్గా. ఉడికి ఇది బాగా మెదిగిందేమో చూస్తామండి. ఇంకా కొంచెం నూకు నూకు ఉంది. ఇంకా కొంచెం నూకు ఉందండి, ఇంకా కొంచెం మెదగాలన్నమాట. ఆఫ్ అవ్వడం లేదు ఎందుకు ఇది. చూడండి, అంతా బకెట్కి వేసి పెట్టుకున్నాను. మార్నింగ్ బాగా పొంగుతుందండి. గట్టి మూసి పెట్టేస్తానండి బకెట్. చూడండి, అంతా బకెట్కి వేసి పెట్టుకున్నాను. మార్నింగ్ బాగా పొంగుతుందండి. గట్టి మూసి పెట్టేస్తానండి బకెట్.
పిండి బాగా పొంగింది చూడండి. పొద్దునకి కొంచెం తీసుకున్నాను ఇప్పుడు దోశ వేయడానికి. దీంట్లో చూడండి ఎంత బాగా పొంగిందో. దాంట్లో సోడా పిండి వేస్తాను. బకెట్ ఫ్రిడ్జ్లో పట్టదండి, అందుకే చిన్న దాంట్లో క్యారియర్లో వేస్తున్నాను ఫ్రిడ్జ్లో పెట్టడానికి. ఇది ఎర్రకారం అండి. ఒట్టి మిరపకాయలు, బ్యాడిగ మిరపకాయలు, కొబ్బరి, ఎర్రగడ్డ అండి. వేసేటప్పుడు చూపించేది మర్చిపోయినాను. చాలా బాగుంటుంది దోశకి, సూపర్గా ఉంటుంది. చట్నీ పొడి వేసి దోశ వేస్తాము ఇప్పుడు. చూడండి, కొంచెం ఉప్పు సోడా వేసుకుంటాము. ఉప్పు కొద్దిగా, దానికి తగినంత వేసుకుంటాము. సోడా కొద్దిగా వేస్తామండి కొంచెం. బాగా దోశ బాగా పొంగుతుంది అన్నమాట. పెనం బాగా కాలిందండి, బాగా వస్తుందండి స్మూత్గా. మనం ఎట్లా చెప్తే అట్లా ఉంటాయి. కొద్దిగా నూనె వేస్తున్నారు. కారం వేయండి కొంచెం. మసాలా దోశ ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుందండి. బాగా సూపర్గా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఇంకా కొద్దిగా వేయండి. నెయ్యి వేస్తావు కదా. చట్నీ పొడి అండి ఇది. మామూలుగా పప్పుల పొడి రెడీ చేసి పెట్టుకుంటాం కదండి. లాస్ట్ టైం చూపించాను కదా మీకు చట్నీ పొడి ఇది. నెయ్యి వేస్తారండి. బాగా కారకారంగా కమ్మగా సూపర్గా ఉంటాయండి. రెండు మూడు తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటాయండి. సైడ్లో నూనె వేయండి కొద్దిగా.
ఏమో.
వద్దా? లోపల వేసిందా దండి ఆల్రెడీ. ఓకే అంటే వేసేసుకోండి ఫుల్గా.
తొందరగా వేసుకో.
అంత తొందరగా వేసుకోవాలండి, లేదంటే కింద మాడిపోతాయి అన్నమాట. ఒకటి ఒకటి టకటకని వేసేసేయాలన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతే అండి, వేడి వేడి మసాలా దోశ రెడీ అండి. ఇంకా చట్నీ వేసుకొని కుమ్మేయడమే.
దీంట్లో మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుంటాను. ఆ మధ్యలో వేసేయండి. అంతే అండి, వేడి వేడి దోశ సూపర్గా ఉంటుంది. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.